కాకినాడ జిల్లా జగ్గంపేటలో మరమ్మతులు చేసిన బీసీ బాయ్స్ హాస్టల్ను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. పది లక్షల రూపాయల ఎంపీపీ నిధులతో వంటగది, డైనింగ్ హాల్, మరుగుదొడ్లు, స్టోర్ రూమ్ వసతులను ఏర్పాటు చేశామన్నారు. హాస్టల్ విద్యార్థులందరికీ ఎమ్మెల్యే ప్లాస్టిక్ చాపలను అందజేశారు.
ఎస్సీ సమాజ వర్గానికి చెందినటువంటి పిల్లలకి పరిశుభ్రమైనటువంటి టెంపరీ హాస్టల్ని మనం నిర్మాణం చేసుకున్నాం ఇక్కడ. అంటే ఓ స్కూల్ బిల్డింగు కొత్తగా నిర్మాణం చేయడంలో ఈ బిల్డింగు ఖాళీగా ఉంది. దీనికి పది లక్షల రూపాయలు పెట్టి రిపేర్లు చేయించి మండల గ్రాంట్, ఈ పది లక్షలు కూడా మండల గ్రాంట్ తోటి రిపేర్ చేయించి పడిపోతున్నటువంటి బిల్డింగ్ నుంచి పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రాణాపాయ పరిస్థితులు లేకుండా పరిశుభ్రంగా ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ వాళ్ళు మంచి చదువు చదువుకోవాలి అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది.
వెంకటేష్ లోగోలు పెట్టుకోవడం చూడు.
ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఉన్నతమైన
బాయ్స్ హాస్టల్ జగ్గంపేట అండి. ఆ పాత హాస్టల్ బిల్డింగు కూలిపోయే స్థితిలో ఉందని చెప్పి గతంలో రెండు మూడు సార్లు శాసనసభ్యుల వారిని, గత ప్రభుత్వ శాసనసభ్యుల వారిని కలిసాము. కాకపోతే ఆయన గవర్నమెంట్కి నివేదించి చూస్తామనేసి అన్నారు. అయినా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని ఒక శనివారం పూట కలిసి మాట్లాడాం. నేను మాట్లాడి విషయం చెప్పానండి, ప్రాబ్లం ఇది, బిల్డింగ్ కూలిపోయేలా ఉంది, నూట యాభై మంది పిల్లలు ఉన్నారు, అక్కడ కొంచెం శ్రేయస్కరం కాదండి, ప్రమాదకరంగా ఉందని చెప్పి నేను హాస్టల్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డేనే సారు నెహ్రూ గారు హాస్టల్కి వచ్చి విజిట్ చేసి పరిస్థితులు చూసి, ఈ హాస్టల్లో పిల్లల్ని ఉంచటం అస్సలు శ్రేయస్కరం కాదు, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది, దీన్ని ఇమ్మీడియట్గా వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తే నేను ఇక్కడ కొత్త హాస్టల్లో శాంక్షన్ చేసి కొత్త బిల్డింగ్ కట్టి ఇస్తాను, ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత మీరు దీంట్లోకి వచ్చే వరకు మీకు వేరే ఆల్టర్నేట్ బిల్డింగ్ చూపిస్తానని చెప్పి ఇప్పుడు ఉన్న ఈ స్కూల్ భవనం రిపేర్ చేయించి పిల్లలకు అందుబాటులో ఉండేలాగా అన్ని సదుపాయాలు, ఫ్యాన్లు.